కాఫీ తోటలు క్లీన్ చేయడానికి అయితే వచ్చాను. మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ఇదే మా కాఫీ తోట. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే కాఫీ తోటకి వెళ్తున్నాము. వీళ్ళు వీళ్ళ తోటలో వెళ్తాడు, నేను మా తోటలో వెళ్తున్నాను. ఎవరి తోటలో వాళ్ళు వెళ్తున్నాం క్లీన్ చేయడానికి. ఇదే మా తోట, ఈ రోడ్డు పక్కనే ఉంటది. ఇలాగైతే ఎక్కాలి మాట. చూడండి, ఈ చుట్టూ అయితే ఎలా పచ్చగా ఉందో, ప్రకృతి అయితే చాలా అందంగా ఉంది కదా. ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు ఇవ్వండి ఫ్రెండ్స్. మా తోట అయితే మీకు చూపిస్తాను. ఇదిగో మా తోట అయితే లోపలికి అయితే ఇప్పుడు వెళ్ళి ఉందన్నమాట. అయితే మొత్తం చూడండి ఎలా పట్టి ఉన్నాయి. కాపీ అయితే బాగా వచ్చి ఉన్నాయి అన్నమాట. ఒక్కొక్క చెట్టుకి చూడండి పండిపోతున్నాయి కూడా. పండింది చూపిస్తాను. ఇదిగో తిని కూడా చూపిస్తాను, బాగా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా తిని ట్రై చేయండి. ఇక్కడ మా కర్రలు అయితే మా అమ్మ కట్టేసి ఉంచింది అన్నమాట. ఈ చుట్టూ మా కాఫీ తోట అన్నమాట. ఇది పాత కాఫీ తోట. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయి. చూడండి ఎలా వచ్చినాయి. ఇది మొత్తం నరికేసి ఉన్నాము చెట్లు. చూడండి పెద్ద చెట్టు ఉంది. కొత్త తోటకైతే మీకు చూపిస్తాను. కొత్త తోటకి ఇప్పుడు ఈడింగ్ చేయడానికి వెళ్తున్నాను అనమాట. మిరియాలు అయితే సరిగ్గా పట్టలేదు. చూడండి ఎలా ఉందో మా మిరియాలు అయితే. కొత్త తోట, ఈ తోటకైతే ఇప్పుడు వెళ్తున్నాము. చుట్టూ ఇది మొత్తం మా తోటే. ఈ తోట చూడండి ఎలా పిలకలు వచ్చి ఉన్నాయో చూడండి. ఈ పిలకలు మొత్తం కటింగ్ చేసి కట్ చేసేయాలి అన్నమాట. ఇది ఇప్పుడు కటింగ్ చేస్తే అప్పుడు కాఫీ కూడా బాగుంటుంది. చూడండి కటింగ్ చేస్తున్నాను ఇప్పుడు. అంటే పువ్వులు కూడా కాసేటప్పుడు బాగా నీట్గా ఉంటుంది, తీసేటప్పుడు కూడా చాలా ఫ్రీగా ఉంటుంది అన్నమాట తీయడానికి. అదే పండిన తర్వాత చూడండి కట్ చేసిన తర్వాత ఇలా కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఉందో. అప్పుడు మొత్తం ఆకులు అయితే కప్పేసి ఉండింది, ఇప్పుడైతే ఫ్రీగా ఉంది కదా. ఇది కూడా కట్ చేస్తే ఎలాగా ఉంటుందో మీకు చూపిస్తాను. కట్ చేసిన తర్వాత చుట్టూ కట్ చే కట్ చేయలేంది ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే కట్ చేసింది. చూడండి మొత్తం అయితే కిందకి పడేస్తాను, ఇలా ఉంటుంది అన్నమాట. ఇది చూడండి ఇప్పుడు కాపీ తీయడానికి కూడా బాగుంటుంది, ఎందుకంటే ఏరుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట తీయడానికి. చూడండి చుట్టూ ఇలా మొత్తం కటింగ్ చేస్తే అనమాట. ఇది కట్ చేసిన బుట్టలు, ఇది ఈ చెట్లు మొత్తం కట్ చేసిందే. కాకపోతే ఆకులు అయితే కింద పడిపోయినాయి. ఇది మొత్తం తీసి చుట్టూ అయితే ఉంచేయాలి. కాపీ అయితే బాగా వచ్చి ఉన్నాయి కదా.
చుట్టూ అంటే కొత్త చెట్లు కదా, కొంచెం కొన్ని అయితే పట్టలేదు సరిగా. ఇది చూడండి ఫ్రెండ్స్, కాఫీ అయితే బాగానే వచ్చి ఉన్నాయి. చూడండి, ఒక్కొక్క చెట్లకి అయితే బాగానే భలే వచ్చి ఉన్నాయి కదా. ఇది మొత్తం మిరియాల తోట మాట. ఇలా ఉన్నాయి మిరియాలు అయితే సరిగా రాలేదు, మీకు చూపిస్తాను మిరియాలు కూడా. చూడండి, ఇక్కడైతే సరిగ్గా పట్టలేదు అనుకుంటా ఈ మిరియాలు. ఒక్కొక్కటి ఉంది, పెద్దగా లేదు. అంటే ఆకులు కూడా కప్పేసి ఉన్నాయి కదా, అందుకు కనిపించట్లేదేమో. చూడండి ఫ్రెండ్స్, ఇది మా మిరియాల చెట్టు ఎలా పట్టి ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా బాగానే పట్టి ఉన్నాయి ఈ చెట్టుకైతే. మీకు చూపిస్తాను, ఇదిగో చూడండి ఎలా కనిపిస్తుంది. ఇలా అయితే బాగానే పట్టి ఉన్నాయి చెట్లు. కొన్ని చెట్లకైతే పర్లేదు, బాగానే వచ్చున్నాయి అన్నమాట కాయలు అయితే. మా కాఫీ తోటలు అయితే చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంది మాట. అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ తోటలు ఎలా ఉంటుందో కామెంట్లు అయితే తెలియజేయండి.